నేటి నుంచి ప్రారంభం కానున్న అసెంబ్లీ సమావేశాలపై మరింత సమాచారం మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు. చంద్రశేఖర్, చెప్పండి, అసెంబ్లీ సమావేశాలు ఎన్ని రోజుల పాటు జరిగే అవకాశం ఉంది? ఏ ఏ అంశాలు చర్చకు వస్తాయి?
సందీప్, రాష్ట్ర శాసనసభ వర్షాకాల సమావేశాలు ఈ ఉదయం 10:30కు ప్రారంభమయ్యే అవకాశం ఉంది. శాసనసభతో పాటు శాసన మండలి సమావేశాలు కూడా ఈ రోజు మొదలవనున్నాయి. అదేవిధంగా ఈ తొలి రోజున ఇటీవల మృతి చెందినటువంటి జూబ్లీహిల్స్ శాసనసభ్యుడు మాగంటి గోపీనాథ్, అదేవిధంగా మాజీ ఎమ్మెల్సీ రంగారెడ్డిల మృతికి సభ నివాళులర్పించనుంది. అయితే ఈ నివాళులర్పించిన తర్వాత సభ వాయిదా పడనుంది. వాయిదా పడ్డ తర్వాత స్పీకర్ అధ్యక్షతన జరిగేటువంటి శాసనసభ వ్యవహారాల సలహా సంఘం సమావేశంలో శాసనసభను ఎన్ని రోజులు జరపాలి, ఏ అంశాలను చర్చించాలనే అంశం మీద స్పీకర్ అధ్యక్షతన జరిగేటువంటి కమిటీలో నిర్ణయిస్తారు. సందీప్.
అలాగే శేఖర్, ఈ సమావేశాలపై మూడు పార్టీల వ్యూహాలు ప్రతివ్యూహాలు ఎలా ఉండొచ్చు? ఎందుకంటే ఈ బీసీ రిజర్వేషన్లు కానివ్వండి, యూరియా గురించి కానివ్వండి, గత కొన్ని నెలలుగా వాడి వేడి ఆరోపణలు ప్రత్యారోపణలు జరుగుతున్నాయి కదా, వాటి తర్వాత జరిగే మొదటి సమావేశం ఇది. సో ఈ వ్యూహాలు ప్రతివ్యూహాలు ఎలా ఉండొచ్చు?
సందీప్, ఇక్కడ మనము ప్రధానంగా గమనించాల్సింది ఏంటంటే మెయిన్ గా కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించినటువంటి జస్టిస్ పిసి ఘోష్ ఇచ్చినటువంటి నివేదికని ప్రభుత్వం శాసనసభలో ప్రవేశపెట్టే అవకాశం ఉంది. అయితే ప్రవేశపెట్టి దీనిపై చర్చించే అవకాశం ఉంది. అదే ప్రభుత్వం దీనికి సిద్ధమని చెప్పింది. అదేవిధంగా ప్రతిపక్ష పార్టీలు కూడా దీనిపై చర్చించాలని చెప్పేసి ఇప్పటికే ప్రభుత్వం కోరింది. దీనిపై బీఆర్ఎస్ కూడా తమకు స్పష్టమైనటువంటి సమయం ఇస్తే ఖచ్చితంగా దానిపైన చర్చించేందుకు సిద్ధమని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ అంది. అదేవిధంగా అటు బీజేపీ, ఇతర వామపక్ష పార్టీలు కూడా కాళేశ్వరం నివేదికను చర్చించేందుకు సుముఖంగా ఉన్నాయి. అయితే ఈ నివేదికని శాసనసభలో రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రవేశపెట్టే అవకాశం ఉంది. ప్రవేశపెట్టిన అనంతరం ఈ నివేదికను సభ్యులందరికీ అందజేసే అవకాశం కూడా ఉంది. అయితే దీంతో పాటు ఇటీవల రాష్ట్రంలో ఏర్పడినటువంటి ఎరువుల కొరత కానివ్వండి, అదేవిధంగా బీసీ రిజర్వేషన్ బిల్లు అంశంపై కూడా శాసనసభలో చర్చ జరిగే అవకాశం ఉందని తెలుస్తుంది. అయితే దీనిపైన ఏ ఏ అంశంలో చర్చించాలనేది శాసనసభ వ్యవహారాల సలహా సంఘంలో స్పీకర్ అధ్యక్షతన జరిగేటువంటి కమిటీ నిర్ణయిస్తుంది. సందీప్.
అలాగే శేఖర్, ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్ మీద పవర్ పాయింట్ ప్రజెంటేషన్కి అనుమతి కోరారు అనే వార్తలు కూడా వస్తున్నాయి. అలాగే ఇంకోటి ఏంటి అంటే ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్ మీద ఈ వ్యూహాలు ఎలా ఉండొచ్చు, అసలు ఎలాగా ఈ పీసీ ఘోష్ కమిషన్, ఎందుకంటే ఈ వ్యవహారం కోర్టు వరకు వెళ్ళింది, సో అవన్నీ ఎలా ఉండబోతున్నాయి?
సందీప్, ఇక్కడ మనం ప్రధానంగా గమనించాల్సింది ఏంటంటే కాళేశ్వరం కమిషన్ ఇచ్చినటువంటి నివేదికని బహిర్గతం చేయొద్దు అంటూ ఇప్పటికే బీఆర్ఎస్ హైకోర్టుకి వెళ్ళింది. హైకోర్టుకి వెళ్ళిన తర్వాత హైకోర్టు దాన్ని తిరస్కరించింది. కమిటీ ఇచ్చినటువంటి నివేదికని శాసనసభలో ప్రవేశపెట్టేందుకు ఎలాంటి ఇబ్బందులు లేవని చెప్పేసి హైకోర్టు స్పష్టం చేసింది. నివేదికకు సంబంధించినటువంటి నివేదిక బహిర్గతం కావద్దని చెప్పేసి బీఆర్ఎస్ మొదటి నుంచి కూడా అంటుంది. ఎందుకంటే అసలు కమిషనే కరెక్ట్ కాదని చెప్పేసి బీఆర్ఎస్ వాదిస్తుంది. అయితే సభలో కూడా ప్రభుత్వం ఈ నివేదికను కనుక ప్రవేశపెడితే తమకు సుదీర్ఘంగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చేసి సభ్యులకు వివరణాత్మకంగా వివరాలు అందించేందుకు తమకు అవకాశం ఇవ్వాలని చెప్పేసి ఇటు బీఆర్ఎస్ పార్టీ కోరుతుంది. అయితే కాంగ్రెస్ పార్టీ వ్యూహం మాత్రం ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, ప్రభుత్వం కాళేశ్వరంకు సంబంధించినటువంటి అవినీతి అక్రమాలను బయట పెట్టేసి, అదేవిధంగా గత ప్రభుత్వంలో జరిగినటువంటి అక్రమాలను బయట తీసేసి తర్వాత దీనిపై ఒక ఎంక్వైరీ వేయాలా లేకపోతే ఒక ఎలాంటి చర్య కోసం ఎలాంటి అంశాన్ని చూడాలని చెప్పేసి ఇక్కడ ప్రభుత్వం పరిశీలిస్తుంది సందీప్. అదేవిధంగా ఇటీవల మనం గమనించినట్టయితే ఈ వరదల పరిస్థితి కూడా రాష్ట్రాన్ని అతలాకుతలం చేసింది. అయితే తెలంగాణలో మునుపెన్నడూ లేని విధంగా ఈ వరదలు రావడంతో చాలా ప్రజలు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, దీనిపై తక్షణం కేంద్రం స్పందించాలని, సహాయం అందించాలని చెప్పేసి శాసనసభ ఒక తీర్మానం చేసే అవకాశం ఉన్నట్టు మనకు సమాచారం ఉంది సందీప్.
Okay Shekhar, thank you.